అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారండి మీరందరూ? ఈరోజు నేను యూదా రాజుల చరిత్రలో భాగంగా ఆసా రాజు గురించి మీకు ఈరోజు నేను చెప్తాను. ఇది బైబిల్ గ్రంథంలో రెండో దినవృత్తాంతముల గ్రంథము 14, 15, 16 అధ్యాయాల్లో ఉంటుంది. అలానే మొదటి రాజుల గ్రంథంలో 15వ అధ్యాయంలో 8 నుంచి 24 వచనాలలో మనము చూడవచ్చు. అయితే మనము ఆసా రాజుకి ఒక మంచి టైటిల్ అయితే ఇవ్వచ్చు. ఏంటి అంటే ఆసా రాజు మంచిగా ఆరంభించాడు, కానీ చివరి దశలో బలహీనమైపోయాడు అనని. ఈయన పరిపాలించిన కాలం ఏంటి అనంటే క్రీస్తు పూర్వము 911 నుంచి 870, అంటే 41 సంవత్సరములు ఈయన పరిపాలించడం జరిగింది. ఆసా రాజు తన చిన్న వయసులోనే రాజు అయిపోయాడు. అసలు ఆసా రాజు అనే అతను యూదా రాజ్యానికి మూడో రాజుగా ఉన్నాడు. ఆసాకి తండ్రి ఎవరు అనంటే అబియా. అంతకుముందు కూడా మీకు అబియా గురించి నేను చెప్పడం జరిగింది. వీళ్ళు ఆసా, అబియా వీళ్ళందరూ దావీదు వంశస్థులు అన్నమాట. ఆసా రాజు అయిన కొత్తలో దేవునికి ఇష్టంగా నడుచుకున్నాడు. ఇది మనము రెండవ దినవృత్తాంతంలో 14వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తాము. ఆసా చేసిన మంచి పనులు ఏంటంటే విగ్రహాలను, బలిపీఠాలను, ఉన్నత స్థలాలను తీసేశాడు. ప్రజలను కూడా దేవుణ్ణి ఆరాధించే విధంగా, ఆయన చట్టాలను ఆచరించే విధంగా ప్రజలను కూడా ప్రోత్సహించడం జరిగింది. దాంతో దేశంలో శాంతి, సమృద్ధి కలిగాయన్నమాట. దేవుని మీద ఆధారపడే యుద్ధంలో విజయాలను సాధించాడు. ఒకరోజు ఇథియోపియా రాజు ఒకసారి ఆసా మీదకి యుద్ధానికి వచ్చాడు. అప్పుడు అతని పేరేంటి అంటే జెరహు అనే అతను అనమాట. అతను చాలా లక్షల మంది సైన్యంతో యూదాపై దాడి చేశాడనమాట. అంటే యూదా రాజ్యంలో ఉన్నటువంటి ఆసా రాజుగా ఉన్నటువంటి యూదా రాజ్యంపై దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో ఆసా ఏం చేశాడంటే దేవునికి ప్రార్థించడం జరిగింది. నువ్వు తప్ప మాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, నీ మీదే ఆధారపడుతున్నాము, నువ్వే మాకు సహాయం చెయ్యి అని చెప్పేసి దేవునికి ప్రార్థించడం జరిగింది. దేవుడు సహాయం చేసి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. శత్రువులందరూ కూడా ఓడిపోయారనమాట. ఈ విధంగా ఆసా యుద్ధంలో గెలిచాడు దేవుని సహాయం తీసుకొని. అలానే ఆసా కాలంలో ప్రవక్త అజర్యా వచ్చాడు. అతను ఆసాను ఈ విధంగా ప్రోత్సహించాడు, నువ్వు యెహోవాతో ఉన్నంత కాలము ఆయన కూడా నీతోనే ఉంటాడు అని చెప్పాడు. ఆ మాటతో ఆసా ప్రజలను ఇంకా ఎక్కువగా దేవుని వైపు తిప్పడం జరిగింది. అన్ని విగ్రహాలను కూడా తీసేసి యెహోవాతో నిబంధన చేసుకోవడం జరిగిందనమాట. ఆ నిబంధనలో ప్రజలు కూడా చాలా సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడం జరిగిందనమాట మంచిగా. అలా యూదా దేశంలో 10 సంవత్సరాలు శాంతి సమాధానాలతో నింపబడ్డాయి. అయితే చివరి దశలో ఆసా ఏం చేశాడనంటే ఇశ్రాయేలు రాజైనటువంటి బాషా రాజు యూదా మీదకి, అంటే ఆసా రాజుగా ఉన్న సమయంలో యూదా మీదకి యుద్ధానికి వచ్చాడు. అప్పుడు ఆసా దేవుని మీద ఆధారపడకుండా సిరియా రాజైనటువంటి అరాము అనే అతనితో ఒప్పందం చేసుకొని వెండి బంగారాలు నీకు ఇస్తాను, నాకు సహాయం చెయ్యి అని చెప్పేసి సిరియా రాజుని కోరతాడనమాట. అప్పుడు హనాని అనే ఒక ప్రవక్త వచ్చి ఆసాను గద్దిస్తాడు. నువ్వు యెహోవా మీద ఆధారపడలేదు కనుక నీకు ఇక శాంతి ఉండదు అని చెప్పేసి గద్దిస్తాడు. అట్లా గద్దించడం ద్వారా ఆసాకి కోపం వచ్చి హనాని అనే ప్రవక్తని చెరసాలలో పెట్టించడం జరిగిందనమాట. ఇంకా ఆ రోజుటి నుంచి అప్పటి నుంచి కూడా ఆసా జీవితంలో ఒక వేదనకరమైన పరిస్థితే ఉంటుంది. అదే రీతిగా ఆయన కాలుకు కూడా వ్యాధి వచ్చిందనమాట. ఆ వ్యాధి వచ్చినప్పుడైనా ఆశ గ్రహించి దేవుని దగ్గరికి వచ్చి దేవుని ఆశ్రయిస్తే ఒకవేళ ఆ వ్యాధి స్వస్థత కలిగి ఉండేది. కానీ ఆ సమయంలో కూడా ఆసా ఏం చేశాడు అని అంటే వైద్యుల్ని ఆశ్రయించాడు. వైద్యులను మాత్రమే ఆశ్రయించాడు, కానీ దేవుని వైపు వెళ్ళలేదు, దేవుని మీద ఆధారపడలేదు. మొట్టమొదటిగా దేవుని మీద ఆధారపడి ఎన్నో లక్షల సైన్యం వచ్చినప్పటికీ వాళ్ళందరినీ ఓడించడం జరిగింది ఆసా. అయితే తన కాలుకి పుండు వచ్చినప్పుడు కూడా ఆయన ఆ దేవుడిని ఆశ్రయించకుండా వేరే ఇతరులను ఆశ్రయించడం ద్వారా ఆయన జీవితంలో నష్టం కలిగిందనమాట. ఆ విధంగా ఆయన జీవిత కాలంలో ఆయన మరణించడం జరిగింది. ఆసా మంచి రాజులలో ఒకటిగా గుర్తించబడ్డాడు. కానీ చివరి సమయంలో దేవుని మీద నమ్మకాన్ని కోల్పోయి పొరపాటు చేయడం జరిగిందనమాట. కాబట్టి మనము ఆసా జీవితం ద్వారా ఏం నేర్చుకోవాలంటే దేవునిపై ఆధారపడితే శాంతి, విజయం అన్నవి మనకు వస్తాయి. మొదట మనం ఎంత విశ్వాసంగా ఉన్నా జీవితాంతం కూడా అదే విశ్వాసాన్ని కొనసాగించాలి. మనము చేసిన మంచి పనులను కాపాడుకోవాలి అని అంటే గర్వం లేకుండా వినయంతో ఉండాలన్నమాట. కాబట్టి ఆసా జీవితం ద్వారా మనం నేర్చుకునేది, ఆసా మొట్టమొదటగా మంచి ఆరంభం ఉన్నాడు, కానీ చివరిలో బలహీనమైపోయాడు. మనం కూడా ఒకవేళ క్రైస్తవులంగా మొట్టమొదట క్రీస్తుని అంగీకరించిన కొత్తలో మంచిగా దేవుని మీద ఆధారపడుతూ ప్రతి విషయంలో దేవునికి నమ్మకంగా ఉంటూ ఆ దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవిస్తూ ఉండొచ్చు. అప్పుడు దేవుడు మనల్ని ఎన్నో దీవెనలు ఆశీర్వాదములతో నింపుతూ ఆయన మేలతో మనల్ని తృప్తిపరిచేవాడుగా ఉంటాడు. అయితే సమయం గడిచే కొద్దీ దేవుని మీద ఆధారపడడం తగ్గిపోతూ లోకం వైపు చూస్తూ లోకం లోకం మీద ఆధారపడము, ఇలా చేయడం ద్వారా మన జీవితంలో నష్టం కలుగుతుంది అని ఆసా జీవితం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు అనమాట. ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనము దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన మనకు విజయాన్ని ఇస్తాడు. అంతేకాని మనము ఇతరులని ఆశ్రయించడం ద్వారా మనకి నష్టం కలగవచ్చు. ఒకవేళ ఇప్పుడు వైద్య రీతిగా అయితే ఒక్కొక్కసారి మనం దేవుడి మీద సంపూర్ణమైన నమ్మకం ఉండాలి. అలానే పరిస్థితులను బట్టి మనము వైద్యుల్ని ఆశ్రయించే వారంగా ఉండాలి. అంతేకాని అసలు దేవుని సహాయమే తీసుకోకుండా పూర్తిగా వైద్యుల మీద ఆధారపడడం ద్వారా మనము నష్టానికే వెళ్తామన్నమాట. కొన్ని కొన్ని ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో దేవుని మీద ఆధారపడడం ద్వారా జరుగుతాయి. కానీ ఆసా ఏం చేశాడు? దేవుని మీద ఆధారపడకుండా తన కాలుకు దెబ్బ తగిలినా, తన కాలుకు పుండు వచ్చినా కూడా దేవుని మీద ఆధారపడకుండా ఆయన ఏం చేశాడు? లోకం వైపు చూసి వైద్యులను మాత్రమే సంప్రదించాడు. దేవుణ్ణి అడగలేదన్నమాట. నాకు ఈ కాలు నుంచి విడుదల దయచేయి, ఈ పుండు నుంచి విడుదల దయచేయనని దేవుణ్ణి ఆశ్రయించలే. మొదట్లో మాత్రము దేవుని మీద ఎంతో బలంగా ఉన్నాడు. అప్పుడు ఆయన సహాయం చేసి ఆ దేశంలో శాంతి భద్రతలతో నింపాడు. కానీ చివరి సమయంలో ఏమైంది? వేరే రాజు, యూదా రాజు వచ్చినప్పుడు అతన్ని దేవుడి మీద ఆధారపడకుండా వేరే సిరియా రాజు అయినటువంటి వేరే రాజు మీద ఆధారపడడం ద్వారా అతను ఓడిపోవడం జరిగింది. అప్పటికి హనాని అనే ప్రవక్త హెచ్చరించాడనమాట, గద్దించాడు. నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు దేవుడి మీద ఆధారపడలేదు, నీకు శాంతి ఉండదు అని చెప్పేసేసి హెచ్చరించాడు. ఆ హెచ్చరింపుని కూడా పక్కన పెట్టేసి హెచ్చరించిన వ్యక్తిని చెరసాలలో బంధించడం జరిగింది. ఒకవేళ అప్పుడైనా సరిచేసుకొని ఉంటే, దేవుని దగ్గర అది సరిచేసుకొని ఉంటే ఇంకా ఆసా మంచి జీవితం జీవించి ఉండేవాడు. కానీ అప్పటికి కూడా హెచ్చరించినా కూడా విధేయత చూపించలేదనమాట. ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా దేవుడు కొంతమంది ద్వారా హెచ్చరిస్తూ ఉంటాడు. నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది సరి చేసుకో, నువ్వు ఇలా ఉన్నావు, ఈ విధంగా ఉండు, ఈ విధమైన ప్రవర్తన సరైంది కాదు, దేవుని దృష్టికి ఇది అనుకూలంగా లేదు అని చెప్పేసి దేవుడు వేరే వ్యక్తుల ద్వారా, వేరే పరిస్థితుల ద్వారా హెచ్చరిస్తూ ఉంటాడు. అయినా మనం పెడచెవిన పెట్టి మనము దేవుని మీద ఆధారపడకుండా ఉంటే కనుక మన జీవిత కాలంలో మనము ఎంతో నష్టాన్ని చూసే వారంగా మనం ఉంటామన్నమాట. కాబట్టి ఆసా జీవితం ద్వారా మనము నేర్చుకునే పాఠం ఏంటి అని అంటే, మొట్టమొదటిగా దేవునిలో భయం ఉంది, చివరిలో దేవుని మీద ఆధారపడకుండా విశ్వాసాన్ని కోల్పోవడం జరిగింది. దాని ద్వారా మనము మొట్టమొదటి నుంచి కూడా.